ట్రేడింగ్ ప్రపంచంలో ఒక వ్యక్తిని ఏకంగా దేవుడు అని పిలుస్తున్నారంటే అతని కథ ఎంత అసాధారణంగా ఉండి ఉంటుందో కదా. ఈరోజు మనం ఆ లెజెండ్ గురించే తెలుసుకోబోతున్నాం. ఒక్క క్షణం ఆలోచించండి. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన బిలియనీర్లలో ఒకరు మీకు పర్సనల్గా ఒక ఆఫర్ ఇస్తున్నారు. దాన్ని కాదనే ధైర్యం ఎవరికుంటుంది? కానీ మన కథానాయకుడికి ఉంది. అతనే మన హీరో. పేరు Takashi Kotegawa. కానీ ట్రేడింగ్ సర్కిల్స్లో అందరూ అతన్ని BNF అని పిలుస్తారు. అసలు విషయమేంటంటే అతను మొదలుపెట్టింది కేవలం మూడు వేల ఆరు వందల డాలర్లతో. ఆలోచించండి, జస్ట్ అంత చిన్న మొత్తంతో వందల మిలియన్ల సంపదను ఎలా సంపాదించాడు? పదండి, అతని జర్నీ ఏంటో చూద్దాం. అతన్ని ఒక పజిల్, ఒక ఎనిగ్మా అని ఎందుకంటారంటే అతను డబ్బు కోసం ట్రేడ్ చెయ్యలేదు. SoftBank అధినేత మసయోషి సన్ లాంటి వ్యక్తితో పనిచేసే అవకాశం తలుపు తట్టినా వద్దనుకున్నాడు. ఎందుకంటే అతనికి కావాల్సింది పేరు ప్రఖ్యాతలు కాదు, మార్కెట్ను గెలవడం అంతే. ఈ ఒక్క మాట చాలు అతని వ్యక్తిత్వమేంటో చెప్పడానికి. ఎలాంటి ఆర్భాటం లేదు, గొప్పలు లేవు, కేవలం పూర్తి ఫోకస్. బహుశా ట్రేడింగ్లో అద్భుతాలు చేయడానికి కావాల్సింది ఇదేనేమో. సరే, ఇంతటి ఏకాగ్రత, ఇంత గొప్ప నైపుణ్యం అతనికి ఎక్కడి నుండి వచ్చాయి? అతని కథ ఎక్కడ మొదలైందో అక్కడికే వెళ్దాం. అతను మార్కెట్లోకి అడుగుపెట్టిన సమయం చూడండి. పంతొమ్మిది వందల తొంభైల నుండి జపాన్ స్టాక్ మార్కెట్ ఏకంగా పదేళ్లుగా పడిపోతూనే ఉంది. అందరూ డబ్బులు పోగొట్టుకుంటున్న టైంలో ఒక ఇరవై రెండేళ్ల కుర్రాడు తన సేవింగ్స్తో రంగంలోకి దిగాడు. నమ్మలేని విషయమేంటంటే కేవలం రెండేళ్లలో అదే పడిపోతున్న మార్కెట్లో అతను తన మొదటి మిలియన్ డాలర్లు సంపాదించాడు. బేర్ మార్కెట్ చాలామంది ట్రేడర్లకు ఇదొక పీడకల లాంటిది. స్టాక్స్ పడిపోతున్నప్పుడు లాభాలు తీయడం దాదాపు అసాధ్యం. కాని మన BNF కథ అసలు మొదలయ్యిందే ఇక్కడ. అతను ఆ పతనంలోనే అవకాశాన్ని వెతకాడు. మరి అందరూ నష్టపోతుంటే ఇతను మాత్రం లాభాలెలా తీశాడో, అతని సీక్రెట్ స్ట్రాటజీ ఏంటో చూద్దాం. అతని మెయిన్ వెపన్ ట్వంటీ ఫైవ్ రోజుల మూవింగ్ యావరేజ్. సింపుల్గా చెప్పాలంటే ఇదొక స్టాక్ యావరేజ్ ప్రైజ్ని చూపిస్తుంది. దీన్ని ఉపయోగించి ఒక స్టాక్ తన నార్మల్ ట్రెండ్ నుండి ఎంత డీవియేట్ అయిందో, అంటే ఎంతగా ఓవర్సోల్డ్ అయిందో కనిపెట్టేవాడనమాట. అతని స్ట్రాటజీ చూడ్డానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఒక స్టాక్ బాగా పడిపోయినప్పుడు మార్కెట్ సహజంగానే కొద్దిగా పైకి లేస్తుంది కదా, దాన్నే డెడ్ క్యాట్ బౌన్స్ అని కూడా అంటారు. అతను సరిగ్గా ఆ చిన్న బౌన్స్ను పట్టుకునేవాడు, కొని వెంటనే అమ్మేసేవాడు. అలా చిన్న చిన్న లాభాలు మళ్లీ మళ్లీ చేస్తూ వాటినే కోట్లుగా మార్చేశాడు.
అయితే మొదట్లో అతను కూడా నష్టపోయాడు. గుడ్డిగా పడిపోయిన ప్రతి స్టాకును కొనడంతో డబ్బు పోగొట్టుకున్నాడు. అప్పుడే ఒక అతి ముఖ్యమైన పాఠం నేర్చుకున్నాడు. అదేంటంటే మార్కెట్తో ఎప్పుడూ వాదించకూడదు అని. పతనం ఆగి మళ్లీ పైకి లేస్తుందనే క్లియర్ సిగ్నల్ వచ్చే వరకు ఓపిక పట్టడం నేర్చుకున్నాడు. ఇదే అతన్ని ఒక సాధారణ ట్రేడర్ నుండి లెజెండ్గా మార్చింది. ప్రతి హీరో కథలో ఒక అతిపెద్ద ఛాలెంజ్ ఉంటుంది. BNF కథలో ఆ ఛాలెంజ్ ట్వంటీ థౌజండ్ ఎయిట్ ఆర్థిక సంక్షోభం రూపంలో వచ్చింది. ప్రపంచమే కుప్పకూలుతున్నప్పుడు ఈ ట్రేడింగ్ దేవుడు ఏం చేశాడో? అతను కూడా తప్పులు చేస్తాడు. అమెరికన్ మార్కెట్లో లేమన్ బ్రదర్స్లో పెట్టుబడి పెట్టడం అతని కెరియర్లోనే అతిపెద్ద తప్పు. ఒకే రాత్రిలో ఆరు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు, అంటే మన డబ్బుల్లో సుమారు యాభై కోట్ల రూపాయలు ఆవిరైపోయాయి. ఆ గ్లోబల్ సునామీలో అతను కూడా చిక్కుకుపోయాడు. ఆ యాభై కోట్ల భారీ నష్టం అతనికి ఒక చేదు నిజాన్ని నేర్పింది. అదేంటంటే, మనకు పూర్తిగా అవగాహన లేని మార్కెట్లో అడుగు పెట్టకూడదు అని. ఆ రోజు నుండి అతను ఒక్క జపాన్ మార్కెట్పైనే తన పూర్తి దృష్టిని కేంద్రీకరించాలని నిర్ణయించుకున్నాడు. తన బలమెక్కడుందో అతను గ్రహించాడు. భారీ నష్టంతో కుంగిపోవడం కాదు, అతను మరింత ధైర్యంగా ముందుకు వెళ్లాడు. అక్టోబర్ రెండువేల ఎనిమిదిలో ప్రపంచ మార్కెట్లన్నీ భయంతో వణికిపోతుంటే అతను తన లైఫ్లోనే బిగ్గెస్ట్ బెట్ వేశాడు. తన సొంత జపాన్ మార్కెట్పై ఏకంగా అరవై నాలుగు మిలియన్ డాలర్లు పందెం కాశాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్తే ఓ థ్రిల్లర్ సినిమా చూసినట్టే ఉంటుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిది ఉదయం మార్కెటింగా పడిపోతుంది. గంట గంటకీ అతని నష్టాలు పెరిగిపోతున్నాయి. టెన్షన్ మామూలుగా లేదు. కాని మధ్యాహ్నం తర్వాత ఒక అద్భుతం జరిగింది. మార్కెట్ ఒక్కసారిగా రాకెట్లో పైకి దూసుకెళ్ళింది. అంతే, ఆ ఒక్క ట్రేడ్తో అతను తన కెరియర్లోనే అతి పెద్ద లాభం సంపాదించి నష్టాలన్నిటినీ ఒక్క దెబ్బతో కవర్ చేసేశాడు. ఇది నిజంగా ధైర్యానికి, తనమీద తనకున్న నమ్మకానికి దక్కిన విజయం. ఇంతటి అద్భుతమైన ప్రయాణం నుండి మనం కూడా ఒక సాధారణ ట్రేడరైనా లేక జీవితంలో విజయం సాధించాలనుకునే ఎవరైనా సరే నేర్చుకోవాల్సిన పాఠాలు కొన్ని ఉన్నాయి. అతని సక్సెస్ ఫార్ములా ఇదే: ఒకే మార్కెట్పై పూర్తి పట్టు సాధించడం. Lehman Brothers నష్టం తర్వాత అతను నేర్చుకున్న పాఠమది. ఎమోషన్స్ని పక్కన పెట్టి డిసిప్లిన్తో ఉండటం రెండువేల ఎనిమిదిలో భయపడకుండా అతను వేసిన బెట్లో మనకు కనిపిస్తుంది. ఇవి కేవలం ట్రేడింగ్ పాఠాలు కాదు, లైఫ్ లెసన్స్. ఇంత సంపాదించినా సరే అతను ఇప్పటికీ ఇతరుల డబ్బును మేనేజ్ చేయడు. కేవలం తన సొంత డబ్బుతోనే ట్రేడ్ చేస్తాడు. ఎందుకంటే అతనికి కావలసింది విజయం. కాని ఆ విజయం, ఆ నష్టం రెండింటికీ బాధ్యత తనదే అయ్యుండాలి అనుకుంటాడు. ఇదే అతన్ని అందరిలో ప్రత్యేకంగా నిలబెడుతుంది.
చివరిగా ఒక ప్రశ్న. BNF విజయం వెనక ఉన్నది అపారమైన నైపుణ్యమా, అదృష్టమా, లేక సరైన సమయంలో తీసుకున్న సరైన నిర్ణయమా? దీనికి సమాధానం ఏమిటో మనమే ఆలోచించుకోవాలి.
డీమ్యాట్ ఖాతా తెరవడానికి ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేయడం మర్చిపోవద్దు. మీరు స్కాన్ చేయకపోతే లాభాలు దూరం అవుతూనే ఉంటాయి మరియు మీరు ఓహ్, నాకు ఇంకొక అవకాశం ఇస్తారా అన్నట్లు చూస్తారు.